Ram Talk తిరిగి స్వాగతం. నిన్న అమెరికా విధించిన టారిఫ్లు అమెరికా భారత్ వ్యాపార సంబంధాల్లో ఓ పెద్ద గతుకని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇటీవల కాలంలో మోడీ వచ్చిన తర్వాత అద్భుతంగా అభివృద్ధి అయింది. నిజం చెప్పాలంటే మోడీ రాకముందు, మోడీ వచ్చే టైంకి అరవై నాలుగు పాయింట్ ఆరు బిలియన్లు ఉన్నటువంటి వ్యాపారం నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్లకి పెరిగింది. అంటే దాదాపుగా నేను చెప్పింది ఇరవై నాలుగుకి నేను చెప్పింది నూట పద్దెనిమిది బిలియన్లు, ఇప్పుడు ఇంకా పెరుగుంటుంది. అంటే ఇది ఏమిటి అంటే ఒక విధంగా రెట్టింపు అయింది, పది సంవత్సరాల్లో రెట్టింపు అయింది. సో ఇది నిజంగా భారత ప్రయోజనాలకి బాగా ఉపయోగపడింది, భారత అమెరికా సంబంధాలు పెరగటానికి ఉపయోగపడింది. ఇందులో భారత్ నుంచి ఎగుమతులే సిగ్నిఫికెంట్ పోర్షను, నలభై రెండు బిలియన్లు ఉండేది దాదాపుగా ఎనభై బిలియన్లకు చేరింది. ఇది తక్కువైన విషయం కాదు. అలాగే మీరు ఎఫ్డిఐ చూసుకోండి, ఎఫ్డిఐ అమెరికా నుంచి వచ్చేటువంటి ఎఫ్డిఐ రెండు వేల పదిహేడు ఆర్థిక సంవత్సరానికి రో ఇరవై పాయింట్ మూడు బిలియన్లు ఉంటే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి అది డెబ్భై పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు అయింది. అంటే మూడు రెట్లకు పైగా పెరిగింది ఇది ఎఫ్డిఐ. అట్లానే ఆర్మ్స్, మనకు కావలసినటువంటి అత్యాధునిక ఆయుధాల విషయంలో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. సో ఇవన్నీ పాజిటివ్ డెవలప్మెంట్స్ గత పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి. సో కాబట్టి ఈ టారిఫ్లు ఖచ్చితంగా దీనికి కొంత ఆర్థిక ప్రభావం చూపించే మాట వాస్తవం. ఏ మేరకు ఏంటనేది చూద్దాం, అది ఏం జరుగుతుంది అనేది. బట్ అసలు లేదనంటే మాత్రం అది అది తప్పు. కానీ ఇప్పుడు ఏమర్థమైంది మనకి ఈ చర్చల్లో అసలు అసలు అది ఇంపార్టెంట్. ఏమర్థమైంది? ఇన్నాళ్ళ నుంచి ఏదైతే చెప్తున్నారో, ఏది కాల్పుల విరామం అనేది కేవలం వ్యాపారం కోసమే ఆపేశారని చెప్పి చెప్పేటువంటి మాట తప్పు అని అర్థమైపోయింది. పార్లమెంట్లో నిన్న రాహుల్ గాంధీ మాట్లాడింది కూడా తప్పు అని అర్థమైపోయింది. ఎందుకనంటే మీరు డైరెక్ట్గా తిట్టమంటారు, తిట్టడం అనేది ఒక అమెరికా అధ్యక్షుని తిట్టడం అనేది ఏ విధంగా ఇది ఆయన ఆయన అబద్ధాల కోరు అని చెప్పి చెప్పండి అని అన్నాడే. ఒక డిప్లొమాటిక్ సర్కిల్స్లో మాట్లాడేటప్పుడు బాధ్యత గలటువంటి ప్రధాని ఆ పద్ధ ఆ భాష వాడకూడదు.
అది తెలుసు అని చెప్పాల్సిన విషయం స్పష్టంగా పార్లమెంట్లో చెప్పాడు. రెండోది, మన ఆర్థిక సంబంధాలు బలపరుచుకోవాలనే దీంట్లో ఉంటాం. అని ఇక్కడ ఎమోషన్స్ని బట్టి నిర్ణయించబడవు ఇవన్నీ కూడా. సో ఇవాళ ఏం జరిగింది? అది ఇవాళ తప్పు, మాకు అసలు దానికి దీనికి సంబంధం లేదని మోడీ చెప్పేది మరొక్కసారి రుజువైంది. రెండోది, దేశ ప్రయోజనాల విషయంలో మోడీ రాజీ పడడం చెప్పి మరొక్కసారి రుజువైంది. ఇది మోడీ ప్రతిష్టను పెంచింది. దీనివల్ల తాత్కాలికంగా భారత్కి నష్టం జరగవచ్చు, బట్ రాజకీయంగా చూసుకుంటే మాత్రం మోడీకి ఎటువంటి నష్టం లేదు. ప్రతిపక్షాలు చెప్పే పద్ధతుల్లో ఏం నష్టం లేదు. ఎందుకంటే మోడీ ప్రతిష్ట జనంలో పెరిగింది. ఏంటంటే ఈయన దేశ ప్రయోజనాల కోసం, ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తుల విషయంలో ఎక్కడా రాజీ పడడనేది పోయినసారి ఇండో యూకే ట్రేడ్ అగ్రిమెంట్లో అర్థమైపోయింది. వాటిని అసలు బయట పెట్టారు. డైరీ ప్రోడక్ట్స్ అనేది దీంట్లో డిస్కషన్లోకి తీసుకురాలేదు. ఇవాళ కూడా దాని మీదే ఎక్కువ ఆగిపోయినాయి అనేటువంటిది ఒక బయటకు వస్తున్నటువంటి వార్త. ఇంకా కూడా మీద నాన్ ట్రేడ్ బ్యారియర్స్ ఉంటే ఉండొచ్చు. ఇది ట్రేడ్ దాంట్లోకి వచ్చేసరికి డైరీ ప్రోడక్ట్స్ని ఇంక్లూడ్ చేయడానికి భారత్ ఒప్పుకోవట్లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇంకొక విషయం ఏంటి, ఆగస్టు ఒకటి డెడ్ లైన్ కదా, ట్రంప్ పెట్టిన డెడ్ లైన్. మరి ఆ డెడ్ లైనుకి భయపడిపోలా మిగతా దేశాలు ఒక విధంగా చాలా వణికిపోయినాయి. వాళ్ళ వ్యాపారం ఏమైపోతుందని చెప్పి వణికిపోయి ఏదో విధమైనటువంటి ఒప్పందాలు చేసుకుని దీర్ఘకాలికంలో వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూడాలి. ఎందుకంటే అగ్రికల్చర్ని ఓపెన్ చేశారు టోటల్గా మిగతా దేశాలు. అది మరి ఎట్లా ఆ దేశాల్లో ఏం జరగబోతుందో ముందు ముందు చూడాలి. భారత్ వరకు అయితే మాత్రం చాలా ఫామ్ స్టాండ్ తీసుకుంది, నిలబడింది. ఇది కూడా మోడీ ప్రతిష్టను పెంచింది. మరి ఇది ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఏదో ప్రతిపక్షాలు అసలు ఇదేదో జరిగిపోయింది, ఈ కాల్పుల విరమణకి దీనికి లింక్ చేశారు చూసారా, అది పచ్చి బూటకం అని చెప్పి ఈ టారిఫ్ల ప్రకటనతోటి ఒక విధంగా రాజకీయంగా మోడీకి నెత్తిన పాలు పోసినట్టయింది. సరే, మాట్లాడిన వాటిలో కొన్ని కొంచెం ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ముఖ్యంగా రష్యాతోటి మిలిటరీ డీలు, మిలిటరీ ఆయుధాలు కొంటున్నారనేది, రెండోది ఆయిల్ కొంటున్నారనేది. ఇది ఏ విధంగా ఎంత మేరకు ప్రపంచ సంబంధాల్లో ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఉదాహరణకి పాకిస్తాన్ మనకి బద్ధశత్రు. మరి అమెరికా మరి పాకిస్తాన్తో సంప్రదింపులు జరుపుతుంది కదా, అమెరికా పాకిస్తాన్కి సహాయం చేస్తుంది కదా, ఐఎంఎఫ్ ఇచ్చిందంటే అమెరికా చెప్పకుండా ఇవ్వదు కదా, అటువంటి చాలా ఇస్తుంది కదా. మనమేం అనలేదే అమెరికాతోటి, మీరు వాళ్ళతోటి డీల్ పెట్టుకోవటానికి లేదని చెప్పి ఎప్పుడూ అనలేదే మనం. సో ఇది అంతా వాస్తవానికి దగ్గరగా లేదు, మనం ఎక్కడా దీంట్లో కాంప్రమైజ్ కావట్లేదు. అట్లానే డేటా స్టోరేజ్ ఇండియాలో ఉండాలని చెప్పి భారత్ బలంగా కోరుకుంటుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంకొకటి ఏంటంటే క్లారిటీ కావాల్సింది, చాలామంది ఏమనుకుంటున్నారంటే సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్ సర్వీసెస్ మన ఎగుమతి ఏదైతే ఉందో దాని మీద కూడా టారిఫ్లు వేస్తారని. దానికి దీనికి సంబంధం లేదు. ఇది గూడ్స్ వరకు, అది సర్వీసెస్ కిందకు వస్తుంది. కాబట్టి కొన్ని టీవీ ఛానల్లో కూడా అలా ఇచ్చాయి, అది వాస్తవం కాదు. అదైతే మనకు రియల్గా ఇంపాక్ట్ ఉంటుంది సాఫ్ట్వేర్ సర్వీసెస్ మీద అయితే. అది ఇంతవరకు రాలేదు, ఓన్లీ ఇది గూడ్స్కి సంబంధించిందే కాబట్టి ఆ మనకి ఇంపాక్టు పరిమితంగానే ఉండే అవకాశం ఉంది, ఎక్కువగా లేకుండా. ఏది ఏమైనా కూడా ఇవాళ పరిస్థితి ఏంటంటే ప్రతిపక్షాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇది జరిగిన తర్వాత ప్రతిపక్షాలు ఒక విధంగా ఆనందంగా ఉన్నాయి లోపల లోపల. మోడీ మీద వాళ్ళ కోపం ఉండొచ్చు, మోడీ ఫ్రెండ్ కదా ట్రంప్, మరి ఇట్లా జరిగిందని చెప్పి మోడీని అవహేళన చేయటానికి వాడుకుంటున్నాయి. కానీ జరుగుతుంది అది కదా, భారత ప్రయోజనాలకు అండగా నిలబడాలి కదా వాళ్ళు. నిలబడటం అంటే ట్రంప్ని తిట్టండి ఇది కాదు కదా, అసలు ఇమ్మెచ్యూర్ టాక్ అనమాట. అది చాలా అపరిపక్వతతోటి మాట్లాడింది రాహుల్ గాంధీ. అది దాన్ని పక్కన పెట్టేసేస్తే ప్రతిపక్షాల పాత్ర ఏంటి నాకు అర్థం కావట్లా. I must appreciate Manish Tiwari. ఇది దీంతో ఇంకొకసారి ప్రూవ్ అయింది మన విదేశాంగ విధానం స్వతంత్రమని చెప్పి. అఫ్కోర్స్ ఆయన కాంగ్రెస్ కాబట్టి నెహ్రూ అలీన విధానం ఎట్లా స్వతంత్రమో మోడీ ఆత్మ నిర్భర్ విదేశాంగ విధానం కూడా అట్లానే స్వతంత్రమని మనీష్ తివారీ ట్విట్టర్లో పెట్టాడు. ఏదైనా సరే ఆయన అట్లీస్ట్ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినట్టుగా లోపల సంతోషపడలా, మన విదేశాంగ విధానాల నుంచి గర్వపడ్డాడు, మనం రాజీ పడకుండా నిలబడ్డామని చెప్పి గర్వపడ్డాడు. అది కాంగ్రెస్ తీసుకోవాల్సిన లైన్, అది ప్రతిపక్షాలు తీసుకోవాల్సిన లైను. అలా తీసుకోకుండా లోపల లోపల అమ్మయ్య ట్రే టారిఫ్లు పెంచేశాడు ట్రా ట్రంప్, సో దీంతో మోడీకి దెబ్బ తగిలింది. మోడీకి దెబ్బ తగలలేదు రాహుల్ గాంధీ లేకపోతే మిగతా ప్రతిపక్ష నాయకులారా, మోడీకి దెబ్బ తగలలేదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా లొంగకుండా నిలబడ్డాడని చెప్పి మోడీ ప్రతిష్ట పై పైకి పోయింది దీంతో. ఆర్థికంగా అంటారా చూద్దాం, వీళ్ళైతే పెట్టబ్బులుగా లేరు. భారత్ అయితే ఆగస్టు ఒకటి కాకపోతే ఆగస్టు ముప్పై ఒకటి లేకపోతే సెప్టెంబర్లో ఇద్దరికి మనకే అనుకూలంగా ఉండాలని ఎప్పుడు భారత్ చెప్పలేదు. మ్యూచువల్ బెనిఫిషియల్గా ఉండాలి ట్రేడు. ఇండియా you Indo UK ట్రేడే bench mark భారత్కి. వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారో ఆ అది బెంచ్ మార్క్గా వాళ్ళు సంప్రదింపులు జరుపుతామని చెప్తున్నారు. సో భారత్కి నేను అనుకోవటం ఏంటంటే ఉండొచ్చు, జీడిపి మీద దీని ప్రభావం ఉంటుంది, ఉండదని అంటే అది కరెక్ట్ కాదు. కొన్ని ఎగుమతుల మీద ప్రభావం పడుతుంది. సరే, వాటిని ఆర్థికవేత్తలు విశ్లేషించి ఏం చెప్తారో చెప్తారు. అయినా ఒక మాట చెప్తానండి, మనం న్యూక్లియర్ అణుబాంబు ప్ర కనిపించేసినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ఏమైంది ఆ రోజు? మొత్తం ప్రపంచ ప్రపంచ పాశ్చాత్య దేశాలన్నీ మూడు సంవత్సరాలు బ్యాన్ పెట్టినాయి భారత్ మీద ఆంక్షలు, మూడు సంవత్సరాలు. అమెరికా, జపాన్, జర్మనీ, ఏ దేశం చెప్పలే కా కాదంటలేదు. భారత్కి ఏమైంది? భారత్ తన సొంత కాళ్ళ మీద నిలబడగలిగింది. నిన్న ఒక ఇంటర్వ్యూలో ఎక్కడో చూస్తున్నాను, అబ్దుల్ కలాం అన్నాడట ఎవరితోనూ, విదేశాంగ మంత్రి ఆయనతోటి, మీరు అదే గనక అయ్యేటట్టయితే మీరు ఇంకొన్నాళ్ళు ఇట్లా ఆంక్షలు కొనసాగించమనండి, మన దేశంలో are and D బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది, కాంపిటేటివ్గా తయారవుతామని చెప్పి కోరుకున్నాడట అబ్దుల్ కలాం అప్పుడు ఆయన డిఆర్డిఓ దీని కింద ఉన్నప్పుడు. సో కాబట్టి దీనివల్ల ఏదో మొత్తం ఏదో కొంపలు మునిగిపోయినట్టు అనుకోవద్దు. రాజకీయంగా దీనివలన మోడీ ప్రతిష్టని దెబ్బతీయాలని ప్రతిపక్షాలు అనుకుంటే అది పప్పులో కాలేసినట్టే. మరోసారి ప్రతిపక్షాలు నగుబాటు అయ్యారనేది నాకున్నటువంటి అంచనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.